చిత్తూరు జిల్లా సోమల మండలం ఆవులపల్లిలో వెలసిన పురాతన శ్రీవారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధం చేస్తున్నారు. ప్రతి ఏటా మార్చి నెలలో బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ నీలా భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఈ ఏడాది నిర్వహించనున్నారు. మార్చి 5వ తేదీ అభిషేక పూజలతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. 6వ తేదీ ధ్వజారోహణం, 7వ తేదీ హనుమంత వాహనం, 8వ తేదీ సింహవాహనం, 9వ తేదీ శేషవాహనం, 10వ తేదీ మోహిని ఉత్సవం గజవాహనం, 11వ తేదీ కళ్యాణోత్సవం గరుడ సేవ, 12వ తేదీ రథోత్సవం, 13వ తేదీ పార్వేట ఉత్సవం అశ్వవాహనం తోపు తిరునాల, 14వ తేదీ చక్రస్నానం హంసవాహనం ధ్వజావరోహణం, 15వ తేదీ శయనోత్సవం. అలాగే ప్రతిరోజు ఉదయం అభిషేకం, ప్రాతకాల పూజలు నిర్వహించనున్నారు. టీటీడీ మరియు ఉభయదారుల ఆధ్వర్యంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి.
నమో వెంకటేశాయ. శ్రీకాంతాయ కళ్యాణదేన దేర్తినాం శ్రీ ధేనుపుర నివాసాయ శ్రీనివాసాయ మంగళం. పూర్వం ఇక్కడ కోయదొరలు పరిపాలన చేస్తూ ఉన్నారు. 24 పరిగణాలకు ఇక్కడ ఆవులపల్లి అనేది ఓల్డ్ రికార్డులో ధేనుపురముగా పిలువబడుతున్నది. ఈ ధేనుపురం నుంచి 24 పరిగణాలకి ఇక్కడ కేంద్రంగా చేసుకుని పరిపాలన చేస్తూ ఉంటే, ఆ వెంకటపతి పాలేగారు అంటే కోయదొరలు పరిపాలన చేస్తుంటే ఆయనకి ప్రతినిత్యము తిరుమల నుండి తీర్థప్రసాదం వస్తూ ఉండేది. తిరుమల నుండి చంద్రగిరికి, చంద్రగిరి నుంచి పాకాల దగ్గర, పాకాల దగ్గర నుంచి సదుం దగ్గర జాండ్రపేట, జాండ్రపేట దగ్గర నుంచి ధేనుపురం గ్రామానికి ప్రతినిత్యము గుర్రాల మీద తీర్థప్రసాదం వస్తూ ఉంటే ఆ తీర్థప్రసాదం స్వీకరించి ఆయన పరిపాలన చేస్తూ ఉండేవాడు. అలా కొన్ని వెంకటేశ్వర స్వామి కొన్ని రోజులు పరీక్ష పెడదాము అని చెప్పి వర్షాలు వాగులు ఎక్కువగా అయిపోయి గుర్రాలు కూడా వాగులు దాటలేని పరిస్థితులు. అప్పుడు ఆయన పరిస్థితి విషమించి ఆ తీర్థప్రసాదం రాంది ఏ పని కూడా చేసేవాడు కాదు, పచ్చి తీర్థం కూడా ముట్టుకునేవాడు కాదు. అలా వారం రోజులు రాకపోయే సమయానికి ఆయన పరిస్థితి విషమించి వెంకటేశ్వర స్వామి అప్పుడు ఆయన కల్లో కనబడి చెప్పినాడు, స్వయంభూగా నేను మీ గ్రామానికి విచ్చేస్తాను, నువ్వు ఆలయాన్ని నిర్మించు అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఇక్కడ నుంచి హంపి నుండి ఈ రాయినంతా తీసుకుని వచ్చి హంపీలో ఎలా అయితే స్తంభాలన్నీ కూడా సప్తస్వరాలు వస్తాయో ఆ విధంగా ఇక్కడ ఆలయాన్ని ఆ విధంగా సప్తస్వరాలు వచ్చే విధంగా అద్భుతంగా ఆలయాన్ని నిర్మించినారు. ఆ వెంకటపతి పాలే గారు శ్రీకృష్ణదేవరాయల కాలంలో సైన్యాన్ని సమకూర్చి ఎక్కడన్నా యుద్ధాలు చేస్తూ ఉంటే అక్కడికి ఈ యుద్ధాలని సైన్యాన్ని అంతా కూడా తీసుకెళ్ళి ఆ యుద్ధ కార్యక్రమంలో పాల్గొనేవాడు. అలా శ్రీకృష్ణదేవరాయ పరిపాలన పూర్తయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసినారు. నవాబులు దండయాత్ర చేసి, ఆ నవాబులు అంటే టిప్పు సుల్తాన్ వాళ్ళ నాయన హైదరాలీ దండయాత్ర చేసి ఈ ఆలయాన్ని అంతా కూడా ధ్వంసం చేసినాడు. తర్వాత పుంగనూరు జమీందారులు పరిపాలన చేసినారు. ఎండోమెంట్ వారు పరిపాలన చేసినారు. 2020 12వ నెల 12వ తేదీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ ఆలయాన్ని స్వాధీనం చేసుకుని దినదిన ప్రవర్ధమానంగా ఆలయంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. దీనికి పూర్వం మన మంత్రివర్యులు మన పుంగనూరు కాన్స్టిట్యూషన్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి చొరవతో తిరుమల తిరుపతి దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకోవడము, అభివృద్ధి కార్యక్రమాలు శరవేగవంతంగా పూర్తి అవ్వడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఆలయంలో పోటు, యాగశాల, రథమంటపము, లెట్రిన్ బాత్రూమ్లు, ఆర్ఓ ప్లాంటు, బోరు వేయడం మొదలైన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇదంతా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆర్థిక సహాయంతో ఈ పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం పాల్గొన మాసం బ్రహ్మోత్సవాలు నిర్వర్తించడం ఆనవాయితీగా వస్తున్నది. ఈ పాల్గొన శుద్ధ అంటే సప్తమి నుండి 5వ తేదీ 3వ నెల 2025 స్వామివారి యొక్క అంకురార్పణతో ఈ కార్యక్రమం ప్రారంభమై 6వ తేదీ ధ్వజారోహణము. వెంకటేశాయ. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం బ్రహ్మోత్సవాలు స్వామివారి యొక్క 5/3/2025 స్వామివారి యొక్క బుధవారం ఉదయం అభిషేకం, సాయంత్రం విష్వక్సేనారాధన, వాసుదేవ పుణ్యాహవచనం, రక్షాబంధనము కార్యక్రమం నిర్వహించబడును. 6/3/2025 బేస్వారం ఉదయం అభిషేకము, ధ్వజారోహణము, సూర్యప్రభవాహనము నిర్వహించబడును. 7/3/2025 శుక్రవారం రోజు వంగసానపల్లి, కలమందరావులపల్లి హనుమ భక్తాదులచే హనుమంత వాహనం వైభవంగా నిర్వహించబడును. 8/3/2025 శనివారం సింహవాహనము, 9/3/2025 ఆదివారం శేషవాహనము, 10/3/2025 సోమవారం మోహిని ఉత్సవము, గజవాహనము, 11/3/2025 మంగళవారం కళ్యాణోత్సవము, గరుడ సేవ వైభవంగా నిర్వహించబడును. 12/3/2025 బ్రహ్మరథోత్సవం నిర్వహించబడును. 13/3/2025 అశ్వాహనము, పార్వేటోత్సవము, దోపతిర్నాలు నిర్వహించబడును. 14/3/2025 శుక్రవారం స్వామివారి వసంతోత్సవము, చక్రస్నానము, హంసవాహనము, ధ్వజ అవరోహణంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. 15/3/2025 శనివారం స్వామివారికి పవలింప సేవ, శయనోత్సవం నిర్వహించబడును. నమో వెంకటేశాయ.